ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు మరియు భక్తులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, ఈ ధ్యాన కేంద్రం ద్వారా గత 30-35 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వారికి ఎన్నో రకములైన ఉచిత సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య ఎంతోమంది మహిళలు నెలసరి సరిగా లేక ఇబ్బందులు పడుచు హాస్పిటల్ చుట్టూ తిరగడం జరుగుతుంది. వారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్లకు టెస్టుల ద్వారా తేలేది ఏంటంటే రక్తహీనత ఉంది, మీకు హెమోగ్లోబిన్ లేదని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎంత మందులు వాడినా 3 నెలలకు, 4 నెలలకు ఒక్కొక్కసారి బహిష్టు కావడం జరుగుతుంది. ఈ సమస్యతో వారికి తెలియక చిన్న వయసు వారు ఇబ్బంది పడుతూ ఇక్కడికి రావడం జరుగుతుంది. నేను ఎంతోమందికి వారి ద్వారానే ఈ మందును తయారు చేసి ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు ఇది గమనించి మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండే మూలికల ద్వారానే ఎన్నో రకములైన మీకు సమస్యల గురించి చెప్పడం జరుగుతుంది. మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండే వాటితోనే ఈ మందు తయారు చేసుకొని 3 నెలలు వాడినచో పూర్తిగా నిర్మూలన జరుగుతుంది. అంటే 3 నెలలు కాకుండా ఇది తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మందు వాడినచో నెల అవుతుంది. దాన్ని కాగానే బంద్ చేయాలి. బంద్ చేసిన తర్వాత తిరిగి 10 రోజుల ముందు ఈ మందును తిరిగి ప్రారంభించాలి. మళ్ళీ నెల కాగానే తిరిగి బంద్ చేయాలి. ఇలా 3 నెలలు అయిన తర్వాత ఎలాంటి సమస్య లేకుండా నెలసరి సరిగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించి ఆ మందును మీకు ఎలా తయారు చేసుకోవాలో సూచించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా ఇది పాటించగలరు. మీరు ఎలాంటి వైద్యుల దగ్గరికి వెళ్లకుండా మీ ఇంట్లోనే తయారు చేసుకొని వాడవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు ఆ మందును ఎలా తయారు చేసుకోవాలో వారి ద్వారానే తయారు చేయించడం జరిగింది. మీరు ఇది పూర్తిగా గమనించి మీ ఇంట్లో తయారు చేసుకొని మీరు నిల్వ ఉంచుకొని దీన్ని వాడినచో 3 నెలలు వాడినచో ఎలాంటి సమస్య ఉండదని చెప్పుచున్నాను. కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించగలరు. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు చెప్పిన విధంగా మేము ఆ మందు ఎలా తయారు చేయడం చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న మంటపై ఒక కడాయి, సిల్వర్ది కానీ ఇనుపది కానీ ఇలా పొయ్యిపై ఉంచి అందులో కొద్దిపాటి నెయ్యి వేసి దాన్ని వేడి చేయాలి. అది గోరువెచ్చగా అయ్యే వరకు కొద్దిగా మంట తగ్గించి వేయాలి. ముఖ్యముగా ఇది పచ్చి మందు కూడా వాడవచ్చు. రోజుకు 2 మందారం పూలు తీసుకొని ముద్దగా చేసి అందులో మిశ్రి మరియు తిప్పసత్తి వేసి కూడా దీన్ని వాడవచ్చును.
ఇది నిల్వ ఉంచడం కోరానికి ఈ ప్రయత్నంతో ఎంతోమందికి చేయించడం జరిగింది. ఇది కనిపిస్తున్న చూస్తున్నారు కదా, ఇది మందారం రెక్కలు విడదీసి గాలికి ఆరబెట్టాలి. అందులో ఉన్న నీటి తేమ పూర్తిగా ఆరిపోయే వరకు ఫ్యాన్ గాలికి ఒక 15 నిమిషాల పాటు దీన్ని ఆరబెట్టిన తర్వాత అందులో కావలసినవి అన్నీ మనం సరి చేసుకోవాలి. తర్వాత కండ చక్కెర, కలకండ, ఈ మిశ్రిని మెత్తగా ఈ కలవంలో వేసి నూరాలి. ఎందుకంటే ఇది నీటిలో వేసేది కాదు కనుక, ఇది నెయ్యిలో ఇమడాలి కనుక మెత్తగా నూరాలి. ఇది ప్రతి ఒక్కరు తయారు చేసే విధంగా మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మందారం రెక్కలు ఒక సమయంలో దొరకాయి కనుక ఇది నిల్వ ఉంచుకోవచ్చు. ఇది 3 నెలలతో పాటు వాడినచో మీకు పూర్తిగా నయమవుతుంది. ఇది మొదటగా దీన్ని వాడినచో మనకు నెలసరి రాగానే దీన్ని ఆపివేయాలి. మళ్ళీ ఈ నెల టైం చూసుకొని 10 రోజుల ముందు మళ్ళీ తిరిగి ప్రారంభించాలి. ఇలా 3 నెలలు చేసినతో నెలసరి దోషము పూర్తిగా నశించి ఆ రక్తహీనత దోషం పోయి మనకు బహిష్టు సమయంలో కడుపు నొప్పి కూడా పోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మందారం రేకులను పూర్తిగా ఆరినాయి. ఇప్పుడు మందారం రెక్కలను మరియు కలకండ చూర్ణము, తిప్పసత్తు ఒక్కొక్కటిగా మనము ఎలా ఇందులో వేయాలనో చూపించడం జరుగుతుంది. కొద్దిగా వేయడంలో కొద్దిగా ఎక్కువ తక్కువ జరిగినా ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
అయ్యి లోపలికి మంట వస్తుంది,
చూస్తున్నారు కదా, ఇప్పుడు నెయ్యి గోరువెచ్చగా మారింది.
లోపలికి మంట వచ్చింది.
తర్వాత కొద్ది కొద్దిగా మందారం రెక్కలు వేస్తూ ఆ నెయ్యిలో ఇమిడే వరకు, బాగా ఇమిడే వరకు దాన్ని కొద్దిపాటి మంటతో వెలిగించాలి. లేనిచో అది పూర్తిగా బూడిదగా మారిపోతుంది. కనుక మంటను తగ్గించాలి. చాలా తగ్గిస్తూ ఆ నెయ్యి అనేది ఆ మందారం రేకులకు పూర్తిగా అంటుకునే వరకు ఒక గరిటె తీసుకొని బాగా తిప్పుతూ ఉండాలి. లేనిచో అది మాడిపోతుంది. అది బూడిద అయిన తర్వాత పనికి రాకుండా పోతుంది. కనుక అతి జాగ్రత్తగా దీన్ని మంటను చిన్నగా వెలిగిస్తూ బాగా ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఏమాత్రం మంట ఎక్కువైనా అది కాలిపోయే అవకాశం ఉంటుంది.
ఉడకని.
కనుక ఆ నెయ్యి ఆ మందారం లెక్కలకు పూర్తిగా ఇమిడే వరకు మంట కొద్ది కొద్దిగా వెలిగిస్తూ బాగా ముద్దగా మారే వరకు అలా గరిటెతో తింపుతూ ఉండాలి. ఇప్పుడు అది ముద్దగా మారుతుంది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, నెయ్యి పూర్తిగా మందారం రెక్కులకు పూర్తిగా కలిసిపోయింది. ఇప్పుడు మందారం రెక్కులు ముద్దగా మారిపోయినాయి. తర్వాత అందులో మనము చూర్ణంగా చేసుకున్న, మెత్తగా చూర్ణం చేసుకున్న పటిక బెల్లంలు కూడా వేయవచ్చు. ఇప్పుడు అందులో నెయ్యి కొద్దిగా తగ్గింది కనుక తిరిగి వేసుకోవడం జరుగుతున్నది. మనం మోతాదులను బట్టి వేసుకున్న మనకు ఎలాంటి నష్టం లేదు. ఆ నెయ్యి తక్కువ పడ్డ ఎడల తిరిగి మనము అందులో వేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి ఎక్కువగా ఉండాలి, చెడిపోకుంటుంది కనుక. ఇందులో కొద్దిగా తగ్గింది కనుక మళ్ళీ పైనుండి నెయ్యి వేయడం జరిగింది.
ఏమ్మా మిస్టర్ ఇస్తారా?
ఆ మందారం రేకులకు పూర్తిగా ఇముడాలి, ఆ నెయ్యి అనేది కనిపించాలి పైకి కనుక.
కొత్త వాళ్ళకి
ఇప్పుడు ఆ నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు మనము మెత్తగా నూరుకున్న కంట చక్కెరను కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి కలయదింపాలి.
ఏంటిదే?
ఇప్పుడు కంటుకున్న కండ చక్కెర ఉంది కదా, ఇప్పుడు చూపించడం జరుగుతుంది. అలా కండ చక్కెరతో పాటు తిప్పసత్తు, ఇది బజార్లో దొరుకుతుంది, ఎలాంటి నష్టం ఉండదు. ఈ మూడు కలిసినతో మనకున్న వేడి, దుష్టవేడి నెలసరి కరెక్ట్ కావడం జరుగుతుంది. ఇది నెల కాగానే బంద్ చేసి తిరిగి 10 రోజుల ముందు ఇలా 3 రోజులు పాటించినతో మీకు లైఫ్లో ఈ నెలసరి దోషం రాకుండా ఉంటుంది కనుక ఇది ప్రతి ఒక్కరు గమనించి దీనిని ఇలా కలియ తిప్పుతూ ఇప్పుడు దగ్గరకు వచ్చింది కనుక దీన్ని పొయ్యి నుంచి దించుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక స్పూన్ మోతాదు లేదా కఠినంగా ఉన్న వాళ్ళు 2 స్పూన్ల మోతాదు తిన్నా ఎలాంటి నష్టం లేదు. రోజు 2-3 స్పూన్ల మోతాదు ఈ మందును తినాలి. తినగానే నెల వస్తుంది కదా, నెల రాగానే ఆపేయాలి. మళ్ళీ 10 రోజుల ముందు మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ నెల రాగానే మళ్ళీ ఇలా బంద్ చేయాలి. ఇలా 3 నెలలు పాటించడంతో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుంటుంది కనుక ప్రతి ఒక్కరూ మీ ఇంట్లోనే వైద్యం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మిగతా వారికి కూడా తెలియజేయండి. మీకు ఆయుర్వేద ప్రకారంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సలహాల మేరకు మాకు ఫోన్ చేసినా మేము చెప్పగలము. ఇక్కడ వచ్చినా మేము మీ ద్వారానే తయారు చేసించి ఇవ్వగలము. ఇక్కడ ఉచితంగా మేము మందులు ఇవ్వడం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి తయారు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు ఈ ముద్దగా మారింది, దించుకోవాలి. దించుకొని దీన్ని ఒక గాజు పాత్రలో వేసుకొని ఇది పాటించవలసిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం ధన్వంతరాయ నమః.